Hi and welcome to our channel Latha Soul. నేను లతా రంగనాథ్. ఇవాళ ఇవాళ వ్లాగ్ ఏంటంటే swarnagiri అండి. swarnagiri టెంపుల్కి మేము శనివారం రోజు వెళ్ళాము. ఇది మా ఇంటి నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. యాదగిరి గుట్టకు ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. దీని పక్కనే ఇంకో టెంపుల్ కూడా ఉంటుంది. అది యాదగిరి గుట్ట నుంచి లెవెన్ కిలోమీటర్స్ అండి. స్వర్ణలింగం శ్రీ రామేశ్వర ఆశ్రమము. అక్కడ చా చాలా బాగుంటుంది ఆ టెంపుల్. ఆ వీడియో కూడా వస్తుంది. bhuvanagiri అంటే యాదాద్రి వీడియో వీడియో కూడా వస్తుందండి. ఇప్పుడైతే swarnagiri temple అయితే దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుందండి. అసలు ఎంత పెద్దగా ఎంత బాగా కట్టారంటే ఇంచుమించు మనకు యాదగిరి గుట్టని చూసినట్లే ఉంటుంది, అదే విధంగా అనిపిస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది. మేమైతే అక్కడికి చేరుకు చేరుకున్నామండి. బయట ఇదంతా ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఇంకా ముందర ఉంటుంది, తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే గుడి లోపలికి మెట్ల దారికి ఎంట్రన్స్ అండి ఇది. బయట పెద్ద పాదాలు, స్వామివారి పాదాలు ఉంటాయండి. ఇంకా భక్తులు వాళ్ళకి నచ్చిన నమ్మకాలు చేసుకుంటున్నారు, కాయిన్స్ పెడుతున్నారు. పెద్ద విగ్రహం, పెద్ద పాదాలండి స్వామివారివి. ఇంకా పూలు వేస్తున్నారు, ప అవి కాయిన్స్ నిలబెడుతున్నారు. మరి అదేం నమ్మకం నాకు తెలీదు. పాదాల పైన కాయిన్స్ పెడుతున్నారు. అక్కడ మన సెల్ ఫోన్స్ అవన్నీ భద్రపరిచి అక్కడ మెట్ల దారి ఉంటుంది. పక్కన రిటర్న్ ఎగ్జిట్ అనమాట. ఇది ఎంట్రన్స్. ఈ ఇక్కడ ఇక్కడండి మెట్లు. వాళ్ళందరూ వెళ్తున్నారు. ఈ మెట్లు చూస్తే నాకు ఒక టెంపుల్ గుర్తుకొచ్చిందండి. చెప్పండి, ఈ మెట్లు ఎక్కడ కనిపిస్తాయి మనకు? చాలా ఫిలిమ్స్లో కూడా ఇంకా షూటింగ్ జరుగుతుంది. పాత టెంపుల్. చాలా ఉన్నాయి మెట్లు అయితే. ఇంకా పిల్లలు టకటకా ఎక్కేస్తున్నారు. మనకు కొద్ది దూరం టెంపుల్ గర్భాలయం కన్నా ముందే ఫోన్స్ అయితే తీసి పెట్టేసేయాలి. ఇక్కడ వరకు అలా ఉంది కాబట్టి నేను తీసాను. ఇప్పుడు మనం ఈ లైన్లో వెళ్ళాలి. ఇక్కడ ఫోన్లు అన్నీ భద్రపరచాలి. లైన్ ఇది ఎంట్రన్స్ మాత్రమే ఇది. ఇంకా లోపలికి ఉంటుంది టెంపుల్. అక్కడ నుంచి వచ్చామన్నమాట మనము. ధ్వజస్తంభం చాలా బాగుంటుందండి వ్యూ, పైకి కదా, చాలా బాగుంటుంది. ఇక్కడ ఉందండి ఫోన్స్ అన్ని పెట్టేసి మళ్ళీ బయటకు వచ్చాక మళ్ళీ తీసాను నేను. అది కూడా అంతా చూపిస్తాను. టెంపుల్ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి, జలనారాయణుడు, ఆంజనేయ స్వామి అన్నీ బాగా ఉంటాయి. హ్యాపీగా మనశ్శాంతి అనిపిస్తుంది. అన్ని సెల్ ఫోన్లు భద్రపరుస్తున్నారు. అక్కడ రథం అండి స్వామివారిది.
దర్శనం చేసుకుని బయటకు వచ్చేసామండి మేము. బయటికి వచ్చాక ఇది అక్కడ నుంచి బయటకు వచ్చాక ఇక్కడ మంటపం ఉందండి. పెద్ద ఆంజనేయ స్వామి అండి. ఇదిగోండి ఆంజనేయ స్వామి. పక్కనే పెద్ద గంట ఉంటుందండి, జై గంట అని. ఇంత పెద్ద దిమ్మె కింద కూడా స్వామివారు ఉంటారు. అక్కడ కొబ్బరికాయలు అవి కొట్టుకుంటున్నారు. అంత పెద్ద పీఠం పైన మళ్ళీ స్వామివారు ఉన్నారు. పీఠమే చాలా హైట్ ఉంది. అక్కడ స్వామివారు అండి. దాని పక్కన జయగంట ఉంటుంది, పెద్ద గంట అనమాట. దాన్ని కొట్టడానికి కూడా అందరు బాగా ఆసక్తి చూపిస్తున్నారు. ఒక్కసారి మనం ఏదైనా కోరిక కోరి ఆ గంట కొట్టి పోవాలంట. ఆ తీరినాక వచ్చి మళ్ళీ త్రీ టైమ్స్ కొట్టాలంట. ఫుల్ రష్ ఉందండి ఆ రోజు, శనివారం కదా, ఫుల్ రష్ ఉంది. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది. వ్యూ కూడా అదిరిపోతుంది, పైనుంచి చూస్తే వ్యూ కూడా అదిరిపోతుందండి. స్వామివారు అసలు ఫ్రేమ్లో పట్టట్లేదు. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూ ఉందండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇది గంట అండి, జై గంట. చాలా వెయిట్ ఉంది. అంటే మనకు ఆ తాడు పట్టుకొని కొడుతుంటే కూడా ఇంకా రావట్లేదు, అంత వెయిట్ ఉంది. ఫుల్ కాంపిటీషన్ ఉంది అక్కడ. మా వాళ్ళు లైన్లో నిలబడ్డారు. మా వాడు దొరికింది కొట్టారు. స్వామివారండి జలనారాయణుడు. ఇదైతే ఎక్సలెంట్, ఎక్కడ చూసినా రీల్స్ ఇవే ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇంకా నా ఈవినింగ్లో లైట్స్ వేస్తారు కదా, అప్పుడు చాలా బాగుంటుంది అంట. కానీ మేము సిక్స్ వరకు అక్కడ నుంచి బయలుదేరేసాము. ఆ లైట్కి అప్పుడు లైట్లు వేస్తున్నారు చిన్న చిన్నగా. సూపర్గా ఉంటుంది వ్యూ. ఇంకా అన్నీ వీడియోస్ ఫొటోస్ అండి తీసుకుంటున్నారు అందరూ. రష్ బాగా ఉంటుంది.
కానీ ఈ ప్రదేశం మాత్రం swarnagiri చూడవలసిన ప్రదేశం, అందరు తప్పకుండా వెళ్ళండి. దూరంలో ఉన్నా సరే టైం కుదుర్చుకుని వెళ్ళండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఒకటే రోజు మూడు చూసేయొచ్చండి. swarnagiri, గోల్డెన్ శివలింగం, యాదాద్రి మూడు చూసుకోవచ్చు. మేమైతే ఫస్ట్ యాదాద్రి వెళ్ళాం, తర్వాత గోల్డెన్ శివలింగం, తర్వాత swarnagiri అండి. లాస్ట్ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చి మార్నింగ్ ఎయిట్కి బయలుదేరితే ఈవినింగ్ నైట్ ఎయిట్ వరకు ఇంటికి వచ్చేసాం. దగ్గర నుంచి తీసానండి, అందుకే కలర్ చేంజ్ అనిపిస్తుంది. నైట్ ఎఫెక్ట్లు చాలా బాగుంటుంది, లైటింగ్ చేస్తారు కదా, చాలా బాగుంటుంది. కానీ ఇంకా మాకు మళ్ళీ అన్న వాళ్ళు ఊరు వెళ్ళాలి కదా అన్నట్లు మేము తొందరగా వచ్చాము. మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. తక్కువ టైంలో చాలా పాపులర్ అయిన టెంపుల్ అండి ఇది. ఏప్రిల్లో ఏప్రిల్ సిక్స్టీన్కు సెవెంటీన్కు స్టార్ట్ అయింది టెంపుల్, ప్రతిష్టాపన చేశారు. ఇంకా దర్శనం అయిపోయాక మేము బయటకు వచ్చేసామండి. ఇక్కడంతా పక్ మనం చూసింది ఆ టెంపుల్, అంటే జలనారాయణ టెంపుల్. ఇది అటు నుంచి ఎగ్జ ఎంట్రన్స్, ఇది ఎగ్జిట్ అండి. వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, పరిగెత్తుతున్నారు. అన్న పిల్లలు, మా వాడు, మా వాడు అందరూ వెళ్తున్నారు. అక్కడ స్టా అక్కడ కనిపిస్తుంది అది ఎంట్రన్స్ అండి. అంటే ఈ మెట్ల దారి వరకు కార్ పార్కింగ్ అవన్నీ ఉంటాయండి, వెహికల్స్. అక్కడ నుంచి నా ఎక్కాలి, ఇక్కడ నుంచి నడవాలి. అంటే ఇది ఎగ్జిట్, అది ఎంట్రన్స్ అండి. మెట్లు ఉన్నాయి కదా, అది ఎంట్రన్స్. అక్కడ కనిపిస్తుంది కదా, అది ఎంట్రన్స్, లోపలికి వచ్చేది. ఇవన్నీ మెట్లు అండి, అట్లా వెళ్ళాలి లోపలికి. టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా విజిట్ చేయండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. సూపర్గా ఉంటుంది టెంపుల్, ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. స్వామివారి విగ్రహం కూడా ఇంకా పెద్దదండి, చాలా బాగుంటుంది. కొత్త అంటే subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.